హలో అండి, ఈరోజు సాటర్డే కదా. నేనైతే ఈరోజు సాటర్డే 7 శనివారాల పూజ అయితే చేశాను. ఈరోజు మూడో వారము. మూడో వారం పూజ అయితే చాలా ప్రశాంతంగా కంప్లీట్ అయ్యింది నా పూజ. ఈరోజు ఇంకా ఏకాదశి కూడా ఉంది. అందులో అనుకోకుండా సాటర్డే వచ్చింది. చాలా ప్రశాంతంగా కూడా అనిపించిందండి. మంచిగా పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. వీడియో అయితే ఫుల్గా షూట్ చేద్దాం అనుకున్నా, మధ్యలోనే అయితే లైట్ పోయిందండి. ఇంకా చీకటిగా ఉందని చెప్పి ఇంకా ప్రసాదాలు చేయడం అటు ఇటు ఇంకా హడావిడిగా అయిపోయింది. అందుకే వీడియో ఫుల్గా షూట్ చేయలేదు. అక్కడక్కడైతే షూట్ చేశాను. వీలైతే మీకు ఇంకా పూజ గురించి కావాలి, ఏమైనా చెప్పాలి అని అంటే చెప్పండి. మీరు అడిగితే నేను ఫుల్ వీడియో అయితే ఎలా చేయాలి, దీని నియమాలు ఏంటి అనేది నేను ఫుల్ వీడియో తీసి పెడతాను మీకోసము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అడగండి, ఓకేనా? ఇవి ఇంకా నా పూజ చూడండి ఎంత ప్రశాంతంగా మంచిగా అయిందో, మంచిగా అయిపోయింది. ఇంకా పూజ మధ్యలో అయితే లైట్ వచ్చిందండి. ఇంకా అప్పుడు ఇంకా అక్కడక్కడ ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. పూజ స్టార్ట్ అయినప్పుడు మా హస్బెండ్ లేడండి. పూజ మధ్యలో మా హస్బెండ్ వచ్చాడు. నాకు ఫస్ట్ వీక్ తెలీదు, తెలియక పూజ పెళ్ళైన వాళ్ళకి భర్త బయటకు పోయినప్పుడు లేకపోతే టవాల్ వేసుకొని పూజ చేయాలంట. ఫస్ట్ వీక్ తెలియక నేను అలానే చేశాను. ఇంకా సెకండ్ వీక్ నుంచి తెలిసిన తర్వాత మా హస్బెండ్ ఉండరు కదా, ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా అప్పుడు నేను టవాల్ వేసుకొని అయితే చేస్తున్నాను. తెలిసిన తర్వాత వేసుకోవాలి కదా, వేసుకొని చేశాను. మధ్యలో మా హస్బెండ్ వస్తే టవాల్ తీశాను. తర్వాత మళ్ళీ ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మంచిగా పూజ చేసుకొని ఫొటోస్ అట్లా దిగిన తర్వాత మా హస్బెండ్ వచ్చిన తర్వాత టయానికి వచ్చాడు. వచ్చిన తర్వాత మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. నేను 5 ప్రసాదాలు అయితే ఒక 5 చేశానండి. ఇప్పటి వరకు నేను 5, 6 అట్లా చేశాను. మన ఇష్టం, 5 అయినా చేసుకోవచ్చు, 6 అయినా చేసుకోవచ్చు, 7 అయినా. పూజ అయితే చాలా ప్రశాంతంగా అయింది. ఓం నమో వెంకటేశాయ నమః.